యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయము మొదటి 11 వచనాలు. లూకా సువార్త, అపోస్తుల కార్యాలు ఈ రెండు కూడా లూకా రాస్తా వచ్చాడు. ఈ లూకా థియోఫిలాకి ఈ రెండు పత్రికలు కూడా రాస్తా వచ్చాడు. లూకా ఒక్కడే అన్యుడు బైబిల్ అంతట్లో ఆయన పుస్తకాలు రాసిన, మిగిలిన పుస్తకాలన్నీ కూడా ఇస్రాయేలీలే రాస్తా వచ్చారు. ఇక్కడ ఆయన మొదటి వచనంలో లూకా సువార్త గురించి రాస్తూ చెబుతా ఉంటున్నాడు. మొదటి వచనంలో, నేను ఇంతకు మునుపు థియోఫిలా నీకు రాసింది యేసుక్రీస్తు ప్రభువారు ఏమేమి చెబుతా వచ్చారో, ఏమేమి చేస్తా వచ్చారో వాటిని ఇంతకు ముందు రాస్తా వచ్చాను అని చెబుతూ దాని ఎక్స్టెన్షన్ గా, దాని పొడిగింపుగా ఈ సువార్తను రాస్తా, ఈ పత్రికను రాస్తా ఉంటున్నాడు. ఈ అపోస్తుల కార్యం అనేది సువార్తలకి పత్రికలకి మధ్యలో ఒక చాలా చాలా ప్రాముఖ్యమైన వంతెనగా మనం చూడొచ్చు, చరిత్రగా మనము చూడొచ్చు. ఒకవేళ అపోస్తుల కార్యమే లేకపోతే అసలు అపోస్తులైన పౌలు పరిచయం కాడు, అపోస్తుల కార్యాలే లేకపోతే సంఘంలో జరిగిన మార్పులు మనకి సరిగ్గా అర్థం కావు. కనుక అపోస్తుల కార్యాలు అనేది చాలా కీలకమైన పాత్రని వహిస్తా వచ్చింది. ఇంకో మాటలో చెప్పాలి అని అంటే ఈ అపోస్తుల కార్యాలు అనేది చాలా చాలా చారిత్రాత్మకమైన పుస్తకంగా మనం చూడొచ్చు. అంతేకాకుండా ఈ లూకా ఈ పుస్తకాన్ని పరిశుద్ధాత్మ దేవుడు లూకా ద్వారా రాయిస్తా వచ్చాడు. ఎందుకంటే లూకా తాను తన సువార్తలు రాసేటప్పుడు మొదటి అధ్యాయంలో ఆయన రాస్తా ఉంటున్నాడు, నేను సమస్తమును పరీక్షించాను, నేను సమస్తమును వరుసగా పెట్టాను, నేను చాలా జాగ్రత్తగా రాశాను అని చెబుతా ఉంటాడు. అంటే ఇంకో మాటలో లూకా మంచి చరిత్రకారుడు. ఆయన ఏదో అనిపించింది రాయలేదు, తనకేదో ఒకసారి వినిపించింది రాయలేదు, కానీ చాలా స్పష్టంగా లూకా సువార్తలో ఆయన రాస్తుంటాడు మొదటి అధ్యాయంలో, నేను ఎవరైతే సాక్షాత్తు అక్కడ ఉన్నారో అక్షరానుసారమైన సాక్షుల దగ్గర నుంచి వెతికి తెలుసుకొని ఈ విషయాలు నేను లెక్కిస్తా వచ్చాను అని రాస్తా వచ్చాడు. కనుక లూకా అపోస్తుల కార్యాలని రాయడము చాలా కీలకమైన విషయము. ఒక అన్యుడు ద్వారా దేవుడు ఈ కీలకమైన పుస్తకాన్ని తీసుకొని వస్తా వచ్చాడు. మెట్టికి ఈ ఈ ఈ పుస్తకము రాసే సమయానికి ఈ పుస్తకం చెబుతా ఉంటున్న మాటలు జరగడానికి కరెక్ట్గా దేవుడు చరిత్రలో అన్ని వేస్తా వచ్చాడు. గలతీయులకు రాసిన పత్రికలో సమయం పరిపూర్ణమైనప్పుడు అనే మాటను చూడొచ్చు. ఏంటి సమయం పరిపూర్ణమైనప్పుడు? యేసుప్రభు రావడము, యేసుప్రభు సువార్త వెళ్ళడానికి పరిస్థితులన్నింటినీ పరిశుద్ధాత్మ దేవుడు చాలా చక్కగా తిప్పుతా వచ్చాడు. ప్రత్యేకముగా 3 పరిస్థితులు. ఒకటి, ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళు మెస్సయ కొరకు ఎదురు చూస్తా ఉంటున్న కాలము. అంతేకాకుండా గ్రీకు వాళ్ళు ప్రపంచం అంతట్లో ఆ ప్రాంతపు ప్రపంచం అంతట్లో వాళ్ళు గ్రీకు భాషని ఇంటర్నేషనల్ లాంగ్వేజ్, అంతర్జాతీయ భాషగా చేశారు. కాబట్టి గ్రీకు భాష ఇప్పుడు అందరూ మాట్లాడే పరిస్థితి. ఆ తర్వాత వచ్చిన రోమీయులు వీళ్ళు రహదారులు కడతా వచ్చారు. ఒక దేశం నుంచి ఒక దేశానికి, ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి చాలా సులువుగా ప్రయాణాలు చేయొచ్చు. అంటే ఇంకో మాటలో చెప్పడానికి, సువార్త తీసుకువెళ్ళడానికి ఇశ్రాయేలు ప్రజల పరిస్థితి, ఆ తర్వాత గ్రీకు భాష, ఆ తర్వాత రోమీయుల రహదారి, ఈ మూడు కూడా చాలా కీలకమైన పాత్రని పోషిస్తా వచ్చాయి. ఈ మూడు కలిసి వచ్చాయి కాబట్టి సువార్త ప్రపంచం అంతా వ్యాపించగలుగుతా వచ్చింది. ఇక్కడ ఈయన మొదటి వచనంలో తన సువార్త గురించి రాస్తూ, రెండవ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు ఎత్తబడతా ఉంటున్నప్పుడు ఆయన పరిశుద్ధాత్మ దేవుడి గురించి చెప్పిన ఆజ్ఞలు లేక ఎట్లా ఏం ముందు ఏం చేయాలి ఈ శిష్యులు అనే విషయాల్ని ఆయన రాస్తా ఉంటున్నాడు. లూకా సువార్త 24వ అధ్యాయంలో ప్రాముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభువారు ఆరోహణం కాకమునుపు చెబుతా వచ్చారు, ఇదిగో మీరు ప్రపంచమంతటా మీరు పశ్చాత్తాపాన్ని ప్రకటించండి అని చెబుతా వచ్చారు. ఇంకో మాటలో చెప్పాలి అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ శిష్యుల్ని ప్రపంచమంతటా వెళ్ళి దేవుని పని చేయడానికి వాళ్ళని సిద్ధపరుస్తా వచ్చాడు. ఆయన వెళ్ళిపోక మునుపు 3వ వచనంలో, అపోస్తల కార్యాలు మొదటి అధ్యాయం 3వ వచనంలో తన శ్రమలంతా అయిపోయిన తర్వాత ఆయన వారికి తన్ను తాను ప్రత్యక్షపరచుకొని ఎన్నో కన్విన్సింగ్ ప్రూఫ్స్ అంటే ఒప్పించే రుజువులు వారికి అనుగ్రహించి ఇంచుమించు 40 దినాలు వారికి ప్రత్యక్షమవుతా వచ్చాడు. ఎందుకు ప్రత్యక్షమవుతా వచ్చాడంటే, ఈ రోజుల్లో అంటే వేరే ఆధారాలు ఉంటాయేమో కానీ ఆ రోజుల్లో వాళ్ళకి ఫోటోగ్రఫీ కానీ లేకపోతే రికార్డింగ్స్ కానీ ఇంకా వేరు వేరు విధానాలలో వాళ్ళు యేసు తిరిగి లేచాడు అనే విషయాన్ని వాళ్ళు చూపించలేరు. ఎందుకంటే అప్పటికే ఈ యొక్క బాగా పరపత్తు, బాగా పేరు, బాగా డబ్బు, బాగా అధికారం కలిగిన ఈ ప్రధాన యాజకులు డబ్బులు ఇచ్చేసి ఆ వార్తనంతటినీ గలిబిలి చేసేసి అబద్ధ వార్తలు పుట్టించేస్తా వచ్చారు. ఆనాటి ప్రజలందరూ అదే నమ్ముతా వచ్చారు. కనుక ఇప్పుడు ఈ శిష్యులు వెళ్ళి యేసు తిరిగి లేచాడు అని వీళ్ళు చెప్పాలి అని అంటే వీళ్ళు ముందు పూర్తిగా ఖచ్చితంగా రూఢిగా వీళ్ళు నమ్మాలి ఈ విషయాన్ని, లేకపోతే వీళ్ళు వెళ్ళి ఈ మాట చెప్పలేరు. కనుక యేసుప్రభు వారు వాళ్ళని పూర్తిగా ఒప్పిస్తా వచ్చాడు. 40 దినాలు అనేక సార్లు వాళ్ళకి ప్రత్యక్షమై వాళ్ళకి చాలా రుజువులు ఇచ్చి ఆయన తిరిగి లేచాడని వాళ్ళకి ఖచ్చితంగా నమ్మకం పుట్టిస్తా వచ్చాడు. ఎందుకంటే వాళ్ళ సాక్ష్యమే నిజమైన రుజువు. ఆ సాక్ష్యం కొరకు వాళ్ళు చచ్చిపోవడానికి కూడా సిద్ధపడడానికి ఇష్టపడతా వచ్చారు. అనేకులు హతసాక్షులుగా మారిపోతా వచ్చారు. ఎందుకు అనంటే యేసు వారిని అంత ఖచ్చితంగా ఒప్పిస్తా వచ్చాడు. క్రైస్తవత్వానికి పునాదే పునరుద్ధానం. ఒకవేళ యేసు తిరిగి లేచాడు అనే పునరుద్ధానమే గనక లేకపోతే మనం ఇంకను మన పాపములోనే ఉన్నామని, మనం ఇంకను మనం వ్యర్థమైన విశ్వాసం కలిగి ఉన్నామని, అసలు సువార్త సువార్తే కాదు అని అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన పత్రిక రాస్తా ఉంటాడు. కనుక ఇక్కడ వాళ్ళు ప్రభుని విశ్వసిస్తా వచ్చారు. ప్రభుని ఖచ్చితంగా తిరిగి లేచాడు అని ప్రాణం పెట్టి అంత ఖచ్చితంగా నమ్ముతా వచ్చారు. కనుక ఈ లోతైన నమ్మకం అనేది సాక్ష్యానికి చాలా ప్రాముఖ్యం. మనలో అనుమానాలు పెట్టుకొని మనం దేవునికి సాక్షులుగా ఉండడం అసాధ్యం. అందుకనే మనము ఫస్ట్ ఆయన దగ్గర కూర్చొని లేఖనాలు పరీక్షించి మనం కన్విన్స్ అవ్వడం చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆ తర్వాత 4వ వచనంలో ఆయన తన శిష్యులతో ఆరోహణం కాకమునుపు చెబుతా వచ్చాడు. 4, 5 వచనాల్లో, మీరు యెరూషలేముని విడిచిపెట్టొద్దు, మీరు తండ్రి ఇచ్చే ఆ బహుమానం కొరకు లేక ఆ గిఫ్ట్ కొరకు మీరు ఎదురు చూడండి. నేను ఏదైతే మీకు చెప్పానంటే పరిశుద్ధాత్మ దేవుడి గురించి ఆయన మాట్లాడతా ఆ తర్వాత వచనంలో అంటున్నాడు, యోహాను అయితే మీకు నీటితో బాప్తిజం ఇచ్చేవాడైతే పరిశుద్ధాత్మ దేవునిలో మీరు బాప్తిజం పొందుతారు. అంటే ఇంకో మాటలో పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని నింపుతాడు అని చెబుతా ఉంటున్నాడు. ఎందుకు వీళ్ళకి పరిశుద్ధాత్మ దేవుడు అవసరము అని అంటే, తండ్రి తన పనిని ముగిచ్చేశాడు. కుమారుణ్ణి శిలువ యాగంలో తన కుమారుణ్ణి పంపించడంలో తండ్రి తన పని ముగించాడు. కుమారుడు శిలువలో రక్షణ కార్యాన్ని ముగించడంలో ఆయన పని ముగిచ్చేశాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు తన పని చేయడానికి వస్తా వచ్చారు. చాలా మంది అడుగుతా ఉంటారు, తండ్రి పని చేసేటప్పుడు కుమారుడు వస్తాడని తెలియదు కదా, కుమారుడు వచ్చిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడని తెలియదు కదా, ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వచ్చిన తర్వాత ఇంకెవరున్నా నాలుగో వ్యక్తి రావచ్చేమో అనే అనుమానం వ్యక్తం చేస్తూ ఉంటారు. అయితే తండ్రి పని చేసేటప్పుడు పాత నిబంధనలో తన కుమారుడు గురించి ఎన్నో వాగ్దానాలు ఇచ్చాడు. కుమారుడు పని చేసేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుడి గురించి వాగ్దానాలు ఇచ్చాడు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు పనిచేసేటప్పుడు మళ్ళీ నాలుగో వ్యక్తి ఎవరు వస్తారని ఎక్కడ మనము చూడము. కనుక త్రిత్వమైన దేవుడు ఆయన చక్కగా రక్షణ కార్యాన్ని ముగిచ్చేస్తా వచ్చారు. పరిశుద్ధాత్మ దేవుడు రావడం చాలా కీలకమైన పని. ఎందుకు అని అంటే, ఒకవేళ యేసు ప్రభువారు సువార్తలు చెబుతా వచ్చారు, నేను వెళ్ళడం మంచిది. మనం చాలాసార్లు అనుకుంటాం, యేసు ఉన్న కాలంలో నేను ఉంటే బాగుండు, యేసు నేను చూసుంటే బాగుండు. కాదు, యేసు ప్రభువారు చెప్తున్నారు, నేను వెళ్ళిపోవడం మంచిది. ఎందుకంటే నేను ఒకవేళ వెళ్ళకపోతే పరిశుద్ధాత్మ దేవుడు రాడు. నేను ఒకవేళ వెళ్ళకపోతే పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి తన పనిని చేయలేడు. ఒకవేళ యేసు ప్రభు కాలంలో మనం ఉంటే యేసు ప్రభుని బయట నుంచి చూసేవాళ్ళం. కానీ యేసు ప్రభు ఆరోహణం అయిపోతా వచ్చారు గనుక పరిశుద్ధాత్మ దేవుని ద్వారా యేసు మన లోపల నివసిస్తూ ఉంటాడు. మనమే ఆనాటి కాలపు ప్రజల కంటే చాలా ధన్యులం అనే విషయాన్ని మనం గమనించాలి. అంతేకాకుండా వాళ్ళకి పరిశుద్ధాత్మ దేవుడు చాలా అవసరం. ఎందుకు అవసరము అని అంటే, 6, 7 వచనాల్లో శిష్యులు యేసు ప్రభువారిని అడుగుతా వచ్చారు, నువ్వేమన్నా ఇశ్రాయేల్ని ఇప్పుడు సమకూర్చబోతున్నావా అని అంటే, అప్పుడు ఆయన అంటున్నాడు 7వ వచనంలో, సమయాలు కాలాలు తండ్రి ఆధీనంలోనే, అవన్నీ మీకెందుకు? కాబట్టి తండ్రి సమస్తాన్ని నిర్వహిస్తా ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు సమస్తాన్ని ఆయన సమకూరుస్తా ఉంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు సమస్తమును అన్వయిస్తా ఉంటున్నాడు, దేవుని ప్రణాళికలను అన్వయిస్తా ఉంటున్నాడు. ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు రావాలి అంటే 8వ వచనంలో చాలా చక్కగా కారణం చూస్తా రావచ్చు. పరిశుద్ధాత్మ దేవుడు మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందెదరు, మీరు యెరూషలేం, యూదయ, సమరయ ప్రాంతములంతా భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉండడానికి ఆయన మీకు బలం ఇస్తాడు అని చెప్తా ఉంటున్నాడు. సాక్ష్యం చెప్పడానికే కాదు కానీ సాక్షులై ఉండడానికి బలం ఇస్తాడు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు హృదయంలోనికి వచ్చి మన పాత స్వభావాన్ని, పాపపు స్వభావాన్ని జయించి మనము పిరికితనము విడిచిపెట్టి ప్రభు కొరకు ధైర్యంగా, బహుధైర్యంగా ఆయన కొరకు సాక్షిగా నిలబడ్డానికి ఆయన శక్తిని ఇస్తాడు. ఇది పరిశుద్ధాత్మ దేవుడు చేసే పని. అంతేకాకుండా పరిశుద్ధాత్మ దేవుడు వీళ్ళకి ఇలాంటి బలాన్ని, లోపల ధైర్యం ఇవ్వడమే కాకుండా వీళ్ళని ఈ ప్రపంచ పరిస్థితులన్నింటిలోనికి తీసుకొని వెళ్ళాలి. అంటే ఆయన ఆ శక్తిని, ఆ బలాన్ని వారికి అనుగ్రహించాలి. యేసుక్రీస్తు ప్రభువారు చివరిలో చెప్తా వచ్చి ఆ గ్రేట్ కమిషన్ చేయడానికి ఏ మానవుడు సరిపోదు. బూదిగంతంలోకి వెళ్ళు, ఆ తర్వాత సువార్త ప్రకటించండి, ప్రజలు విశ్వసిస్తే బాప్తిజం ఇవ్వండి, ఆ తర్వాత వారిని శిష్యులుగా చేయండి, నేను మీకు బోధించిందంతా వారికి నేర్పించండి. ఇవి ఏవి మనిషి తన సొంత శక్తితో చేయలేడు. ఎంత చక్కగా సువార్త ప్రకటించినా మనం ఒక పాపిని పాపి అని ఒప్పించలేము, ఒప్పించినా ఆ వ్యక్తిని యేసు దగ్గరికి తీసుకొని రాలేము. ఇది పరిశుద్ధాత్మ దేవుడు చేసే పని. అందుకనే ఎంత బలంగా వాక్యం చెప్పినా కానీ పరిశుద్ధాత్మ దేవుడు పని చేయకపోతే అది కేవలం మృతతుల్యమైన పరిచర్య. పరిశుద్ధాత్మ దేవుడు పని చేయడం చాలా చాలా ప్రాముఖ్యమైనది. అందుకనే ఇక్కడ వారిలో నుంచి పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తా ఉంటున్నాడు. వారిలో నుంచి ఆ బలము అనుగ్రహించి ఆయన ప్రజలలో పనిచేస్తున్నాడు, వీళ్ళలో పనిచేస్తున్నాడు, ప్రజలలో పనిచేస్తున్నాడు. అంతేకాకుండా ఆయన ఆ ప్రాంతపు పరిస్థితులన్నింటినీ తిప్పుతా వచ్చాడు. శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నీ వచ్చినప్పటికీ సువార్త వ్యాపింప చేస్తా వచ్చాడు. ఆయన పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తుల్లో పనిచేశాడు, ఆ తర్వాత పాపుల్లో పనిచేశాడు, ఆ ప్రభుత్వాల్లో పనిచేశాడు. మెట్టికి యేసుప్రభువారి సువార్తని ప్రపంచమంతా వ్యాపింపజేస్తా వచ్చాడు. ఇది అయిపోయిన తర్వాత 9వ వచనంలో ఆయన ఎత్తబడిన తర్వాత, యేసుప్రభువారు ఎత్తబడిన తర్వాత ఒక మేఘం వచ్చి వారిని కప్పేస్తా వచ్చింది. అప్పుడు 10, 11 వచనాల్లో అక్కడ ఇద్దరు తెల్లటి వస్త్రాలు వేసుకొని వాళ్ళు అంటున్నారు, అయ్యో గలిలయ పురుషులారా, గలిలయ అంటే అంత పెద్ద ఎన్నదగిన ప్రాంతం ఏం కాదు కనుక ఆ గలిలయ పురుషులారా, తక్కువ తక్కువ ప్రజలారా, లేక బలహీనులారా, లేక పేదవాళ్ళారా, అలాంటి ప్రాంతం నుంచి వచ్చిన వారలారా, మీరు తక్కువ వాళ్ళేమో అని అన్నట్టు వాళ్ళ ప్రాంతమును ఉపయోగించి పిలుస్తా ఉంటున్నాడు. మెట్టికి గనులు, బలమైన వాళ్ళు, ధనవంతులు, వీళ్ళందరూ యూదియా ప్రాంతంలో ఉండేవారు. కనుక ఈ బలహీనమైన ఆ పరిస్థితి నుంచి వచ్చిన వారిని కూడా ఆయన బలపరుస్తూ చెప్తా ఉంటున్నాడు. యేసైతే ఎత్తబడతా వచ్చాడు, ఇదే యేసు మరలా ఎట్లయితే ఎత్తబడ్డాడో అట్లానే మరలా మీ దగ్గరికి తిరిగి వస్తాడు, మీరు ఎందుకు నిలబడి చూస్తా ఉంటున్నారు అని చెబుతా ఉంటున్నాడు. ఇంకో మాటలో ధైర్యం ఇస్తా ఉంటున్నాడు, మీరు బయలుదేరండి అని చెబుతా వచ్చాడు. వాస్తవంగా ఈ మాట చాలా ప్రాముఖ్యమైన మాట. యేసు తిరిగి వస్తాడు, యేసు తిరిగి వస్తాడని నమ్మకం లేకపోతే అసలు ఈ శిష్యులు వెళ్ళే వాళ్ళు కాదు, హతసాక్షులు అయ్యేవాళ్ళు కాదు, మనం కూడా బ్రతకలేం. యేసు తిరిగి వస్తాడనే ఒక్క నమ్మకంతోనే ఒక క్రైస్తవుడు జీవిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఈరోజు మనకి నష్టాలు, ఈరోజు మనకి కష్టాలు, ఈరోజు మనకి ఉపద్రవాలు, హింసలు ఇవన్నీ వస్తున్నాయంటే ఒక్క నమ్మకంతోనే ఒక క్రైస్తవుడు వీటిలన్నింటినీ తట్టుకుంటాడు. యేసు తిరిగి వస్తాడు, ఆ రోజు ఇవన్నీ తీరిపోతే నేను ఆయన దగ్గరికి వెళ్ళిపోతా. ఈ నిరీక్షణ లేకపోతే అసలు క్రైస్తవ విశ్వాసము వెంబడించదగినది కానే కాదు. అలాంటి అనుభవంలో మనము పరిశుద్ధాత్మ దేవుణ్ణి కలిగిన వారమై ఆ నిరీక్షణతో ముందు కొనసాగే వారిగా ఉండాలి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ ఆత్మ ద్వారా నీవు చేసిన కార్యం బట్టి నీకు వందనాలు. ఈనాడు ఆ అద్భుతమైన ఆత్మని మాలో పెట్టి యేసు మాలో నివసిస్తూ దేవా మేము కూడా సాక్షులుగా ఉండడానికి మమ్మల్ని పిలిచినందుకే నీకు వందన స్తుతులు అర్పిస్తూ దేవా ఈ అపోస్తల కార్యం అంతా నీ మాటలు మాకు వినిపింపజేస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.